ఈ గురువుల దగ్గరికి ఎందుకు పోవాల్సిన అవసరం ఏంది? నువ్వు ఏ గుడికో పోయి నీ మనసులో బాధ ఆయన ముందుండి చెప్పుకొని బాధ చెప్పుకొని చెప్తే భగవంతుడు తీర్చాడా?
అంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగానే అక్కడనేమో గురువులు తయారయ్యిర్రు. ఇక్కడనేమో కొంతమంది మొగాళ్ళు అట్లా తయారయ్యిర్రు. ఆడవాళ్ళు అట్లా తయారయ్యిర్రు. మైండ్ మ సెట్ మార్చడానికి. వాళ్ళకి ఇంట్లో ఏదో లోపము అయితుంది అని తెలుసుకున్న వాళ్ళు వీక్‌నెస్‌గా అదే తీసుకొని పాయింట్ ఔట్ చేసి వీళ్ళని మౌల్డ్ చేస్తున్నారు.
అది చేస్తాం కాదు, ఇంకేం చేస్తారు తెలుసా? ఇంకా కొంతమంది గురువులు కొంచెము మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని కూడా ఎన్నుకుంటారు. వాళ్ళ వీక్ పాయింట్ని పట్టుకొని వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? అమ్మ నీకు మంచి సేవ ఇస్తున్నా, సేవ తీసుకో, మీ చుట్టుపక్కల హైఫై వాళ్ళు ఎవరెవరు ఉంటారో వాళ్ళని గ్యాదర్ చెయ్యి, వాళ్ళని నా దగ్గర తీసుకురా, నువ్వేం చెప్తావో తెలియదు, వాళ్ళని తీసుకురా, తీసుకొచ్చి మనం ఇగో ఈ చేస్తున్నాం, వీళ్ళతో లక్ష రెండు లక్షల డొనేషన్ రాపి అందులో నీకు ఇంత ఇంత percent ten percent twenty percent నీకు మేము ఇస్తామంటే ఇది ఏంటిది?
అది. ఆ!
ఇది దేవుడి పనా, గురుసేవనా? ఇది గురుసేవ గురుసేవ ఎట్లయితే బ్రోకర్ పనేది. ఈ నా కొడుకుల్ని ఎట్లా తన్నాలి? మంచిగా ఉన్న వాళ్ళని పాపం ఇంట్లో వెళ్ళి వెళ్ళనుకుండా అయ్యో బాగా బా ఆయన గురువు అంటే ఆయన దగ్గరికి వెళ్తే మాకు ఏదైనా మంచి చెప్తాడేమో అన్న పోయిన వాళ్ళని కూడా పట్టుకొని
అంటే ఇలా నమ్మిస్తున్నారు. మీరు చెప్పినట్టుగానే ఇలా నమ్మించేసి కూడా ఇగ వాళ్ళు ఎంతకైనా ఎదురు చెప్తే ఎదురు చెప్పిన వాళ్ళని ఏదైనా చేయడానికి సిద్ధపడతారు.
సిద్ధమైంది. ఆ ఈ రిచ్ పర్సన్స్ లో కొంతమంది ఫ్యామిలీని వదులుకొని డ్రగ్స్ కి అలవాటు పడి ఫ్యామిలీ అక్కడ వదిలేసి ప్రాపర్టీలని తీసుకుపోయి గురుపాదాల కాడ పెట్టి వాని సేవలు సచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు ఇప్పుడు తెలుసా. మరి ఒక్కొక్క గురువు కోట్లు కోట్లు సంపాదిస్తున్నంటే ఎవడిస్తాడరా? అరే నిలువు దోపిడి, నిలువు దోపిడి.
హ్మ్.
ఇప్పుడు నేను ఒకటి ఆ అమ్మ ఇప్పుడు బాబా భక్తులు ఉన్నాం, ఒక వంద మంది పైన ఉన్నాం, అక్కడ ఒక పెద్ద జరుగుతుంది. ఇప్పటికిప్పుడు నేను బాబాది ఒకటి పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నా, మీకు అక్కడ ఎంత ఉంటే అంత ఇయ్యండి, మీకు అక్కడ ఏది మీకు బంగారంతో చేస్తున్నా, మీకు ఎంత ఉంటే అంత ఇవ్వండి అని అంటే గాజులు తీసి కళ్ళ ముందు నగలు తీసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కొన్ని ప్రోగ్రాంలనైతే. అసలుకి ఇదైతే ఎంత ఎక్కడికి వెళ్ళని నేను రూపాయి పెట్టాను రా నేను.
ఆ!
నాకు
మీరెక్కడ మరి అవి ఆపాలి అని ట్రై చేయలేదా?
ఇప్పుడు ఆపాలి అని ట్రై కాదు, బా నేను బాబా బాబా అని బాబా పేరు చెప్పి నేను చాలా సార్లు బాబా తోటి కూడా నేను కొట్లాడిన.
హ్మ్.
ఏంది బాబా ఆ పాపం ఎప్పుడు పండుద్ది, నువ్వు ఉండి ఈ పాపాలు చేయడం ఏంది, ఈ తప్పులు చేయడం ఏంది? వాడి ఏజ్ చూస్తే యాభై ఏండ్లు, ఈ అమ్మాయి చూస్తేనేమో ఇరవై ఏండ్ల అమ్మాయి, వారిని శిశురాలు అవ్వడము, తనము మనం అర్పించి గురుసేవ చేస్తున్నా అని తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. ఆ ఏమన్నా అంటే కాదు మేము మా ఇష్టంగానే పోయినాం అని వీళ్ళది ఒక బిల్డప్.
హ్మ్.
ఇష్టంగా అంటే ఇక్కడ ఈ కన్న తల్లిలు వాళ్ళు ఎంత కష్టప మార్చడానికి మేను గంజాయి డ్రగ్స్ వాళ్ళ మైకంలో పడేసుకుంటారు అంతే.
ఆ! అంటే వీళ్ళ మైండ్ సెట్ ఇలా మార్చేస్తారు.
ఒక లోకంలోకి తీసుకెళ్తారు వీళ్ళు తెలుసా, మాయ మాటలు చెప్పి ఒక లోకంలోకి తీసుకెళ్తారు.
యెస్. హ్మ్.
అది ఆ అట్లెట్లయితే తీసుకెళ్తారో ఈ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న ముండలు కూడా అంతే. ఇంకా బూతులు వస్తున్నాయి నాకైతే.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే తెలుసారా, ఈ అమ్మ ఇప్పుడు ఇంత న్యూస్లు అవుతున్నాయి కదా, ఇట్లాంటి ఆ లేడీస్ని ఏం చేయాలంటే ఒక్కొక్క దాన్ని నడి రోడ్లల్లో ఏ ఊర్లో అయితే జరిగిందో అదే ఊరు నడి బజార్లో రచ్చబండలు ఉండేటి ఇంతకుముందు.
అవును.
పెద్ద మనుషులు మంచిగా చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అవి ఏమీ లేవు.
అవును.
ఎవడికి ఇంటికి వాడే పెద్ద మనిషి అయిపోయిండు.
అవును.
అయినా కూడా అందరు కలిసి ఏం చేయాలంటే లేడీసే మంచిగా గోతి తీసి ఈ కాలు ఆ కాలు ఇసిరి కొట్టి కట్టి దీన్ని ఎమ్మ తేళ్ళని వాటిని ఇసి ముఖం పైకుంచి దానికి నరకయాతన చూపించాలి.
హ్మ్.
నువ్వు కన్న పిల్లని నువ్వు నొప్పులు తీసి కన్నవు, నరకం చూపించాలి.
హ్మ్. అంటే సావకుండానే బతికుండే నరకమంటారు.
చూపించి వీడియోలు తీసి ప్రతి ఊరు ఊరికి బిజినెస్ కోసము పాంప్లెట్లు పంచుతారు కదా, దాన్ని ఏమంటారా,
హ్మ్. ప పబ్లిసిటీ చేయాలి.
పబ్లిసిటీ చేయడానికి మైక్ పెట్టుకొని వ్యాన్లలో పోతారు కదా, వ్యాన్ అనుకో ఒక టీవీ పెట్టాలి.
అవును. హ్మ్.
ఇది చేసింది ఆ షూట్ చేయాలి. ఆ టీవీ పెట్టి ప్రతి ఊరికి తీసుకెళ్లి ఒక అర్ధ గంట రచ్చబండలు పెట్టి అక్కడ వీడియో ప్లే చేయాలి. ఇగో ఈమె పలానా ఊర్లో ఇట్లా చేసింది, ఇగో ఈ అది షూట్ శిక్ష అనుభవిస్తుంది, ఇగో మొగోడిని వదిలి ప్రియుడితోటి ఇట్లా ఉంటుంది, ఇగో ఈ దీనికి ఇగో ఇలా.
హ్మ్.
మొన్న కూడా ఒకటి యూట్యూబ్ లో వచ్చింది, ఆ చెట్టుకు కట్టేశారు ఇద్దరిని తెలుసా.
అవును. కట్టేసిర్రు. నిజమే.
చెట్టుకు కట్టేయాల్సిన అవసరం ఏం లేదు, కట్టే కట్టేసి వీడియో తీస్తే ఏం పోయింది, వాళ్ళ తర్వాత మామూలు అయిపోతారు.
హ్మ్.
అట్లా చేయొద్దు, రోజు నరకం చూపియాలి దానికి.
హ్మ్. బ్రతికుండగానే నరకం చ బ్రతికే ఉండాలి.
చూ ఆ అది కూడా ఎవరో ఫ్యామిలీ చూపియాలి, లేదా ఫ్యామిలీకి సంబంధం లేదంటే చట్టం ఉంది, ఆ చట్టం తీసుకెళ్ళి ఒక మంచి పెట్టాలి.
కానీ నరకం చూడాలి. హ్మ్.
నేనైతే నిజంగా చెప్తున్నా, ఒక్క రోజు కనుక నన్ను వదిలితే ఎమ్మ ఇట్లా అంటోళ్ళని తుక్కడ తుక్కడ దంచి పడేస్తా.
ఎందుకంటే ఆడవాళ్ళ విలువల్ని పోగొట్టి నిజంగా.
విలువ లేదురా అసలు. ఆడదంటేనే భూదేవికున్న సహనం ఉండాలి ఆడపిల్లకి. కొంతమంది తల్లిదండ్రులు ఎట్లుంటారు, పిల్లలకి ఫ్రీడమ్ ఇస్తారు, ఆ ఫ్రీడమ్ వీళ్ళని చెడగొట్టి పాడు చేస్తుంది.
అవును. హ్మ్.
కథ అమ్మ నా బిడ్డ బాగా చదువుతుంది, ఆ అమ్మ నేను హైదరాబాద్లో హాస్టల్లో రూమ్ తీసుకొని చదువుకుంటమ్మా. అది రూమ్ తీసుకొని తల్లిదండ్రులు అక్కడ ఏం కష్టపడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఏం తెలీదు.
హ్మ్.
ఇది డబ్బులు పంపిస్తుంది, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా అంటది, ఫ్యాషన్ డ్రెస్లకు మరుగుతుంది, బాయ్ ఫ్రెండ్లని ఇంకొకట. ఇప్పుడు అసలుకి ఇంకొకటైతే గమ్మతి నాకు అనిపిస్తుందిరా, నీకు బాయ్ ఫ్రెండ్ లేడా అని.
అవును. నిజం. వాస్తవం.
అంటే బాయ్ ఫ్రెండ్ లేకపోతే అదొక నామోషి ఫీల్ అవుతురు.
నిజం. ఇది వాస్తవం.
ఈ బాయ్ ఫ్రెండ్ల కోసం వీళ్ళు ఇలా తగలబడి హాస్టల్లో రూములు పెట్టుకొని ఈ రూమ్లల్లా పితల్ నా బిడ్డ బాగా చదువుతుంది, చదివిపియాలి, దాని భవిష్యత్తు బాగుంటుందని వీళ్ళు ఆలోచించి ఊర్లల్లో పాపం తల్లిదండ్రులు కష్టపడి చదివిపిచ్చి పిల్లల్ని హైదరాబాద్ పంపిస్తే వచ్చి హాస్టళ్లలో రూమ్లలో వండుకుంటూ ఇంకో దాన్ని చూసి ఇంకో ఇట్లా చెడిపోయి ఈ అమ్మాయిలు వాడికి వీడికి ఇట్లని ఒక్కొక్కసారి డబ్బులు అందే పరిస్థితి లేకపోతే కూడా ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేసే పరిస్థితి వచ్చింది.
ఫిఫ్త్ క్లాస్ నుంచే. నిజాలేవి చెప్తున్నారు.
మెయిన్ నేనేం చెప్ నేనేం చెప్తానంటే ఇలాంటి వాళ్ళకి అసలు ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లల్ని ఇంటర్ డిగ్రీ అయిపోయే వరకు మన దగ్గర చదివించుకున్న అవసరమైతే పెళ్లి చేసి పడేసేయాలి.
నిజం.
కానీ ఒకవేళ లేకపోతే మన మంచి ఫ్యామిలీ ఉంటే మన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లో పెట్టి చదివించాలి తప్ప హాస్టల్ కానీ అమ్మాయిని పంపించారంటే అది కథం. అసలు ఒక మాట చెప్పినారా, కన్యాదానం అంటే అది ఎంత పెద్ద పుణ్యకార్యం తెలుసా.
అవును.
ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలకు దక్కే పుణ్యం అది.
అవును.
అంటే కన్యాదానం అంటే ఏంటి? కన్యగా ఉన్నప్పుడే నువ్వు తల్లిదండ్రి బిడ్డకు పెళ్లి చేసి అల్లుడు కాళ్ళు కడిగి కన్యని మన అమ్మాయిని తీసుకెళ్లి ఆయన చేతిలో పెట్టినప్పుడు కన్యాదానం చేస్తాం. ఆ పుణ్యం అంటే నీ పిల్ల కన్యగా ఉంటేనే నీకు ఆ పుణ్యం వస్తుంది. అసలు నీ పిల్ల ఇప్పుడు కన్యగా ఉంటుందా?
హ్మ్.
నువ్వు పెళ్లి చేసినా కూడా నీకు ఆ పుణ్యమే లేదు. కుటుంబాలు ఎన్ని పాడైపోతున్నాయి. ఇది ముందే పెళ్లి కాకముందుకే ఆల్ రౌండ్ ఇక్కడ అన్ని అయిపోతున్నాయి. అన్ని అయిపోయిన తర్వాత పెళ్లి, పెళ్లి అయిన తర్వాత కథ తల్లిదండ్రుల కోసం చేసుకోవడం. అది కూడా ఎట్లా తెలుసా, వీడితో గొడవ పడ్డప్పుడు ఈ కోపంలో తల్లిదండ్రికి చెప్పడం, చేసే చేసేసుకుంటా. చేసినాక మళ్ళీ వీడు లైన్లకు రావడం, మాట్లాడుకోవడం, అరే నీకు నీ పేకం మీద చేసుకున్నారా అని ఇట్లా చేసుకున్నారా అని మళ్ళీ వీడు రాగానే కథం, ఆ ఇప్పుడు వీడిని ఎట్లా తీసేయాలి ఎట్లా తీసేయాలని కథ.
ఆ! చేసుకున్నాడు బలవడు.
ఇవి క్రిమినల్
క్రిమినల్ క్రైమ్‌కి పాల్పడుతున్నారు.
క్రైమ్కే ఇంకా అసలు ఇక వాళ్ళ వాళ్ళ తాటు మొత్తం దాని మీదనే ఉంటది. మళ్ళీ వీడు లైన్లోకి వచ్చిండు కదా కథం, ఇక వాడిని ఎట్లా తీసేయాలి, తీసేయాలంటే ఇటు అత్తమామకి మనం దొరకద్దు, తల్లిదండ్రులకు దొరకద్దు, ప్రపంచానికి దొరకద్దు, వాడు మామూలుగా చచ్చిపోయిండు
హ్మ్. మళ్ళీ ఆనవాళ్ళు కూడా లేకుండా కవర్ చేద్దామని ప్లానింగ్స్.
ప్లానింగ్.
హ్మ్.
కానీ పైన భగవంతుడు అన్నోడు ఉంటాడు ఒకడు, ఆడన్ని చూస్తాడు. మనం ఎవ్వరం చూడట్లేదు, మనం తెలివిగా ఆలోచిస్తున్నాం, ఎక్కడో ఒక దగ్గర దొరుకుతాం.
అవును.
మళ్ళీ ఇవన్నీ ఇవన్నీ క్రైమ్ అని ఇవన్నీ కూడా ఆ సీరియల్ వస్తున్నాయి కదా, అవి చూసి కూడా చచ్చి సస్తున్నారు. మంచిగా తెలియజేస్తున్నారు కదా, ఇట్లా చేస్తే దొ అరే వీళ్ళు ఇలా చేసిర్రు దొరికిపోయారు, మనం ఇలా చేయకూడదు, ఆ మనం ఇది ట్రై చేయాలి, కానీ మనం ఇలా ట్రై చేస్తే దొరికిపోతాం, మనం దీన్ని ఇంకో దొరకకుండా ఎలా చేయాలని వీళ్ళు మళ్ళీ అది థాట్,
మనం కూడా ట్రై చేద్దాం. ఇంకొక ప్లాను. మళ్ళీ దాన్ని మించిన ప్లాను.
దాన్ని మించిన ప్లాను. ఇంకేంది, ఇంకెక్కడ పోతుంది సమాజము, మనుషులు ఏడికి పోతున్నారు
వాస్తవమే. మీరు చెప్పింది నిజం. ఖచ్చితంగా గూడా. అంటే ఇప్పుడు మరి అబ్బాయిలందరూ గూడా భయపడుతున్నారు అమ్మాయిలను పెళ్లి చేసుకోవాలంటే. మరి వాళ్ళకెలా న్యాయం జరగాలంటారు?
ఇప్పుడు?
<laughs>
మంచి మాట చెప్పు, ఏం అడుగుతావురా నువ్వు?
ఎందుకు అడుగుతున్నా అంటే ఒకప్పుడు నిజంగా ఆడవాళ్ళు భయపడేవాళ్ళు.
ఆ
భయపడుతుంటే వాళ్ళ భయాన్ని, వాళ్ళ గౌరవాన్ని చూసి ఎదుట ఎదుట ఉన్న మా అబ్బాయిలు చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు. నిజంగా అమ్మాయిలైతే సహనమూర్తులురా బాబు, అమ్మవారితో సమానం అనేవాళ్ళు. ఇప్పుడు అమ్మోరు తల్లి కంటే డేంజర్ అంటున్నారు, మరి భయపడుతున్నారు.
అవి ఇప్పుడు భయపడడం ఎందుకు? వాళ్ళకు తెలిసిన రిలేటివ్ లో మంచి సంబంధాల వాళ్ళ పిల్ల ఏంటని వాళ్ళు మొత్తం వెనక ముందు వాడు ఇక ఎంక్వైరీ తీసుకోవాలి.
ఆ!
దీనికి దీనికి లా ఉన్నాడా, లవర్ ఉన్నాడా, బాయ్ ఫ్రెండ్ లేడా, ఆ లేకపోతే ఆ ఎంఐ, వాడిగా మొత్తం ఎంక్వైరీలు తీసుకొని చేయాలి.
ఆ! ఆ! వాళ్ళకి న్యాయం జరగడానికి మరి ఎలాంటి చట్టాలు రావాలంటారు? ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఇప్పుడు అబ్బాయిలు మరి?
ఇప్పుడు అబ్బాయి
ఎందుకంటే 'జంబలకిడి పంబ' సినిమా గతంలో వచ్చింది. అది ఇప్పుడు రీక్రియేట్ అవుతుంది అనిపిస్తుంది నిజంగా. <laughs> వాస్తవంగా ఆ రోజులు చూస్తున్నాం మనము. కేవలం ఆ సూత్రం ఒక్కటే ఆ సినిమా.
అరే
సూత్రాలు కూడా వేసి చూపించారు కానీ ఆ సూత్రాలు ఒకటి భరిస్తున్నారు ఆడవాళ్ళు అంతే, మెడలో వేసుకొని ఒక అలంకరణగా.
ఏ, ఆ అలంకరణ ఎందుకు అసలు ఉంటున్నాయా?
అది కూడా నిజమే.
అసలు ఉంటున్నాయా అంటున్నా.
అది కూడా
తీసి దానికి గో- దానికి ఏంది ఇంకా నయం ఫ్రిడ్జ్ లో పెట్టిపోవట్లేదు. అసలు ఏంటంటే ఇవి చల్లగా ఉండాలి, నా కాపురం చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెడతారు కదా, ఆ- అదేది ఎడ్డి మా లోకం పెడుతుంది.
చల్లగుంటది,
ఇప్పుడు వీళ్ళు అట్లా కాదు, ఇది ఉంటే నామోషి, ఇది ఉంటే నామోషి నాకు పెళ్లి కా పెళ్లి అయినా కూడా పెళ్లి కానమ్మాయి ఇలాగా కనపడాలా అని ఇప్పుడు తయారవుతున్నారు ఆడోళ్ళంతా, ఎందుకో ఏమో.
ఉమ్. ఉమ్.
చాలా అవును పెళ్లి ఆ- ఆహా, ఇప్పుడు ఎందుకు ఇద్దరు బిడ్డలు అయ్యి జీన్స్ ప్యాంట్ వేసి ఏం లేకుండా ఒక మంచి చేసి తయారైపోతే ఆ మాట్లా పాప అనగానే పొంగిపోతారు. అబ్బా నన్ను పాప అన్నారా, ఆ నన్ను పాప అన్నారు, అరే నీకు కొంచెం రెచ్చిపోతా, అంకుల్ చెప్పండి అంకుల్, దీని మొగడేజ్ ఉంటుంది దానికి ఆయనకి, ఆయన అంకుల్ చెప్పండి అంకుల్ ఎవరన్నా ఉంటే అయ్యో మాకు పెళ్లి కాలేదు, మెట్టెలు లేవు పుస్తలు లేవు అని అంటే, ఏ నాకు ఇద్దరు పిల్లలాంటి, అయ్యో అవునారా నీకు అసలు ఇద్దరు పిల్లల్లాగా లేవనగానే ఇది ఇంకా పొంగిపోతుంది.
పొంగిపోద్ది.
పొంగిపోయి అయితే రేపు ఇంకోలాగా తయారు కావాలి. ఆ ఎవడన్నా ఒకటి చూ- అరే ఈమె పెళ్లి కాలేదేమో దీన్ని లైన్ వేసుకోవచ్చు రా అని ఎవడన్నా చూస్తే వాడికెళ్ళి ఇది ఇంకోసారి చూస్తుంది, ఆ చూడ ఈ చూడ కథం. అరే మెట్రోలో మొన్న చూసినా అని చెప్తే నమ్మవు, అక్కడక్కడే ప- పరిచయం వేరు నెంబర్ తీసుకుని అటు సైడ్ ఇటు సైడ్ కూర్చొని చాటింగ్లు చేస్తారు.
తయారైపోయింది
ఇది వీడు మాటలు లేవు దాంట్లో.
ఎంత ఫాస్ట్ జనరేషన్
వాళ్ళకి వాళ్ళే నవ్వుకోవటం, మళ్ళీ ఇట్లా చూసుకొని నవ్వుకోవడం చే- ఇంకా నవ్వుకోవడం అనేది పక్కనే కూర్చుంటే అయిపోయాక కార్యక్రమం.
అంటే ఇంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది.
నాకైతే కొన్ని నవ్వు వస్తుందిరా. నేనైతే నిజంగా నమ్మ పిల్లలకు చెప్తా, మ- అంటే మామూలుగా చెప్తే ఏం చేస్తే, బుజ్జి పిల్లల్ని మాత్రం మీరు తోళ్ళు తీసి ఎండ పెడతా అని చెప్పి ఏం లేదు, లవ్వు కొవ్వు అన్నారనుకో ఏం లేదు ముందే చెప్పాలి మంచి. నేనైతే నా పిల్లలకి అట్లే చెప్పేదిరా, లవ్వు కొవ్వు మీరు మంచిగున్నా ఎదుటోళ్ళు మంచిగా ఉండనియరు. వాళ్ళు ఏదైనా చెడగొట్టి ఏదైనా చేసి మీరు అందులో దిగినా ఏం చేయను బిడ్డ, మంచిగా నీకు నచ్చినోడు అన్నవా, వాడు కులం కానోడో కులమైనోడు ఏదైనా నాకు నచ్చకుండా మీరు చేసిర్రు అనుకో ఏం లేదు, మంచిగా పెళ్ళైతే చేస్తా తీసుకొస్తా, బిర్యానీ వండుతా, మంచిగా విషయం పెడితే ఇచ్చేస్తా. ఎందుకంటే నేను కన్న పిల్లని నేను చంపేసుకున్నా అంతే. నేను కన్న
అంటే కన్న పిల్లని చంపేసుకునే అక్క తల్లికి ఉందంట.
అంటే తల్లికి ఉందంటే తప్పు చేసినప్పుడు, పిల్ల తప్పు చేసినప్పుడు తల్లికి హక్కు ఉంటది. నా పిల్ల నేను అది తప్పు చేసింది నేను చంపేసిన అంతే. నేనైతే ఆ పని చేస్తా మీరు పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పి బెదిరించదు. నేను ఇప్పుడు అంట మీ పిల్లలు కూడా అదే భయం పెట్టాలి, ఎవనికి ఇత్తే వానికి పోవాలి అంతే. సచ్చినా బతికినా వాడితోటే జీవితం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.